బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ న్యాయ సంహిత 2023 అధ్యాయం 5 మహిళలు మరియు పిల్లలపై నేరాలు చాప్టర్ 5 యొక్క అవలోకనానికి స్వాగతం. మహిళలు మరియు పిల్లలపై నేరాలు సెక్షన్ 63తో ప్రారంభిద్దాం. సెక్షన్ 63 అత్యాచారం అంటే ఏకాభిప్రాయం లేని చొచ్చుకుపోవటం, తారుమారు చేయడం లేదా స్త్రీ యొక్క వ్యక్తిగత భాగాలకు మౌఖిక దరఖాస్తు చేయడం వంటివి నిర్వచిస్తుంది. బలవంతం, మోసం లేదా స్త్రీ ప్రభావంలో ఉన్నప్పుడు, తక్కువ వయస్సులో లేదా కమ్యూనికేట్ చేయలేనప్పుడు సమ్మతి పొందిన సందర్భాలు ఇందులో ఉన్నాయి. మినహాయింపులలో వైద్య విధానాలు మరియు 18 సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్న భార్యతో ఏకాభిప్రాయ సంభోగం ఉన్నాయి. సెక్షన్ 64 అత్యాచారానికి శిక్షను వివరిస్తుంది. ఇందులో 10 ఏళ్లకు తగ్గకుండా కఠిన కారాగార శిక్ష, జీవిత ఖైదు మరియు జరిమానాలు ఉంటాయి. పోలీసు అధికారులు, పబ్లిక్ సర్వెంట్లు లేదా సంరక్షకులు వంటి అధికార వ్యక్తులకు సంబంధించిన ప్రత్యేక కేసులు కఠినమైన జరిమానాలను కలిగి ఉంటాయి. 16 లేదా 12 ఏళ్లలోపు వయస్సు ఉన్న స్త్రీపై అత్యాచారం చేస్తే మరణశిక్ష విధించే అవకాశంతో సహా మరింత కఠినమైన శిక్ష విధించబడుతుంది. సెక్షన్ 65 ప్రకారం 16 ఏళ్లలోపు మహిళపై అత్యాచారం చేస్తే కనీసం 20 ఏళ్ల జైలు శిక్ష, అది జీవితకాలం వరకు పొడిగించవచ్చు. 12 ఏళ్లలోపు మహిళపై అత్యాచారం చేస్తే శిక్షలో మరణశిక్ష కూడా ఉంటుంది. సెక్షన్ 66 ప్రకారం అత్యాచారం స్త్రీ మరణానికి దారితీసినట్లయితే లేదా ఆమెను ఏపుగా ఉన్న స్థితిలో వదిలివేస్తే శిక్ష కనీసం 20 సంవత్సరాల జైలు శిక్ష, జీవిత ఖైదు లేదా మరణశిక్ష. విడిపోయిన భార్యతో ఏకాభిప్రాయం లేకుండా సంభోగం చేస్తే 2 ఏళ్ల నుంచి 7 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధిస్తుందని సెక్షన్ 67గా పేర్కొంది. సెక్షన్ 68 లైంగిక సంపర్కం కోసం అధికార దుర్వినియోగానికి పాల్పడితే అది అత్యాచారం కాకుండా 5 నుండి 10 ఏళ్ల జైలు శిక్ష మరియు జరిమానాతో కూడిన శిక్ష. సెక్షన్ 69 మోసపూరిత మార్గాల ద్వారా పొందిన లైంగిక సంపర్కాన్ని సూచిస్తుంది. 10 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. సెక్షన్ 70 గ్యాంగ్ రేప్ను కవర్ చేస్తుంది. కనీసం 20 సంవత్సరాల జైలు శిక్ష, బాధితురాలు 18 ఏళ్లలోపు ఉంటే జీవితకాలం లేదా మరణానికి పొడిగించబడుతుంది. సెక్షన్ 71 నిర్దేశిత లైంగిక నేరాలను పునరావృతం చేసేవారికి జీవిత ఖైదు లేదా మరణాన్ని నిర్దేశిస్తుంది. సెక్షన్ 72 మరియు 73 సమ్మతి లేకుండా అత్యాచార బాధితుల గుర్తింపును ప్రచురించడాన్ని నిషేధిస్తుంది.
2 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. క్రిమినల్ ఫోర్స్ మరియు దాడికి వెళ్లడం సెక్షన్ 74 ఒక మహిళ యొక్క నిరాడంబరతను ఉల్లంఘించే ఉద్దేశ్యంతో దాడికి 1 సంవత్సరం నుండి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. సెక్షన్ 75 లైంగిక వేధింపులను నిర్వచిస్తుంది. ఇందులో అవాంఛనీయమైన అడ్వాన్స్లు, లైంగిక ప్రయోజనాల కోసం డిమాండ్లు మరియు అశ్లీలత చూపడం వంటివి ఉన్నాయి. జరిమానాలు 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానాల వరకు ఉంటాయి. సెక్షన్ 76 ఉద్దేశ్యపూర్వకంగా మహిళ యొక్క వస్త్రాలను ధరించడాన్ని సూచిస్తుంది. 3 నుండి 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. సెక్షన్ 77 వారిజంతో వ్యవహరిస్తుంది. పునరావృత నేరాలకు 1 సంవత్సరం నుండి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానాలు ఉంటాయి. సెక్షన్ 78 వేధించడాన్ని నిర్వచిస్తుంది మరియు మొదటి నేరానికి 3 ఏళ్ల వరకు మరియు తదుపరి నేరాలకు 5 ఏళ్ల వరకు జైలు శిక్ష విధిస్తుంది. సెక్షన్ 79 ఒక మహిళ యొక్క నిరాడంబరతను కించపరిచేలా చేసే చర్యలకు గరిష్టంగా 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. వివాహానికి సంబంధించిన నేరాలకు సెక్షన్ 80 వరకట్న మరణాన్ని నిర్వచిస్తుంది. 7 సంవత్సరాల నుండి యావజ్జీవ కారాగార శిక్ష విధించబడుతుంది. సెక్షన్ 81 మోసపూరిత వివాహానికి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. సెక్షన్ 82 ద్విభార్యత్వం వర్తిస్తుంది. 7 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా లేదా మునుపటి వివాహాన్ని దాచిపెడితే 10 సంవత్సరాల వరకు శిక్ష విధించబడుతుంది. సెక్షన్ 83 మోసపూరిత వివాహ వేడుకలకు 7 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. సెక్షన్ 84 వివాహిత స్త్రీని అక్రమ సంభోగానికి ప్రలోభ పెడితే గరిష్టంగా 2 ఏళ్ల జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. సెక్షన్ 85 మరియు 86 భర్తలు లేదా వారి బంధువుల ద్వారా క్రూరత్వాన్ని సూచిస్తాయి. 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. పిల్లలపై నేరాలకు సంబంధించి సెక్షన్ 88 నుండి 92 వరకు గర్భస్రావానికి కారణమవుతుంది. 3 సంవత్సరాల నుండి జీవిత ఖైదు లేదా తీవ్రమైన కేసులలో మరణశిక్ష విధించబడుతుంది. సెక్షన్ 93 12 ఏళ్లలోపు పిల్లలను విడిచిపెట్టినట్లయితే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. సెక్షన్ 94 పిల్లల పుట్టుకను దాచడాన్ని సూచిస్తుంది. 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. సెక్షన్ 95 నుండి 99 వరకు పిల్లలను నియమించడం లేదా నేర కార్యకలాపాలలో పాల్గొనడం 3 నుండి 14 సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. అక్రమ ప్రయోజనాల కోసం పిల్లలను విక్రయించడం, నియమించుకోవడం లేదా పారవేయడం వంటివి కఠినంగా శిక్షించబడతాయి. ఇది అధ్యాయం 5 భారతీయ న్యాయ సంహిత 2023 నుండి స్త్రీలు మరియు పిల్లలపై నేరాలు యొక్క సారాంశం. మరింత వివరణ, ఉదాహరణల కోసం Info9 cyber మీడియాతో కూడి ఉండండి.
సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.